ఆర్టీసీ బస్సులో యువతితో అసభ్యకరంగా ప్రవర్తించిన బస్సు కండక్టర్పై కేసు నమోదు చేశారు పోలీసులు. కొత్త చట్ట ప్రకారం కండక్టర్ను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు రాయదుర్గం పోలీసులు. నిన్న మణికొండలో ప్రయాణికురాలతో ఆర్టీసీ కండక్టర్ అసభ్యంగా ప్రవర్తించాడు. కండక్టర్ తనతో అసభ్యంగా ప్రవర్తించాడని బాధిత యువతి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. ఈ ఘటనపై స్పందించిన ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కండక్టర్ ప్రవర్తనపై విచారణ చేపట్టాలని ఆదేశించారు. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
వయసు అందాజ ఒక ఇరవై మూడు సంవత్సరాలు. తను పదిహేనో తారీఖు మార్నింగ్ ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో పుప్పాలగూడ నుండి హిమాయత్ నగర్ బస్సులో వెళ్తుంది, ఆర్టీసీ బస్సులో. తన కోచింగ్లో బాగా అక్కడికి వెళ్తుంది. వెళ్తుంటే మన మార్నింగ్ మణికొండ ఏరియాకు రాగానే ఒక అందులో ఉన్నటువంటి ఒక ఆర్టీసీ కండక్టర్ ఆ అమ్మాయితోటి దుర్స I mean చెడుగా ప్రవర్తించాడు. ప్రైవేట్ పార్ట్స్కి ఏదో చేయి తగిలించాడని ఆ అమ్మాయి ట్విట్టర్లో పెట్టింది. ఏమంటే ఆ ట్విట్టర్ చూసేసి ఆ ఏరియా అఫీషియల్స్ అంతా రెస్పాండ్ అయ్యి ఆ అమ్మాయిని పిలిచి తన దగ్గర ఒక పిటిషన్ తీసుకొని నిన్న కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా కొంత ఎవిడెన్స్ కలెక్ట్ చేసినాం. ఈరోజు ఆర్టీ ఆర్టీసీ కండక్టర్ను అదుపులో తీసుకొని అరెస్ట్ చేసి జైలు పంపిస్తాం. ఇది పదహారు రోజు ఒక లేడీ, వయసు అందాజ ఒక ఇరవై మూడు సంవత్సరాలు. తను పదిహేనో తారీఖు మార్నింగ్ ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో పుప్పాలగూడ నుండి హిమాయత్ నగర్ బస్సులో వెళ్తుంది, ఆర్టీసీ బస్సులో. తన కోచింగ్లో బాగా అక్కడికి వెళ్తుంది. వెళ్తుంటే మన మార్నింగ్ మణికొండ ఏరియాకు రాగానే ఒక అందులో ఉన్నటువంటి ఒక ఆర్టీసీ కండక్టర్ ఆ అమ్మాయితోటి దుర్స I mean చెడుగా ప్రవర్తించాడు.